హలో అండి, welcome to Renu's kitchen and beauty tips channel. ఈరోజు వీడియోలో ఎంత మురికి పట్టిన మిక్సీ అయినా లేదా ఎంత పాత మిక్సీ అయినా దాని షైనింగ్ అనేది పోకుండా మన కిచెన్లో దొరికే రెండే రెండు వస్తువులతో ఇలా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా మళ్ళీ కొత్త మిక్సీలా ఎలా క్లీన్ చేసుకోవచ్చు అనేది ఈరోజు వీడియోలో మీకు చేసి చూపిస్తాను. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూసారు కదా, మిక్సీ అనేది చాలా చాలా మురికి పట్టేసింది. నేను వీడియో చేద్దాం చేద్దాం అని చెప్పేసి చాలా రోజుల నుంచి అయితే మిక్సీ క్లీన్ చేయకుండా అలా వదిలేశాను. ఇప్పుడు ఇలా తయారైంది. ఎంత మురికి ఉన్నా కూడా మనం చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఒక బౌల్ తీసుకుని అందులో ఒక స్పూన్ వరకు వంట సోడా వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని ఇందులో స్క్వీజ్ చేసుకుంటున్నాను. అంతేనండి, ఈ రెండు వస్తువులతో మనకి మిక్సీ అనేది చాలా చాలా నీట్గా క్లీన్ అవుతుంది. అది కూడా దాని షైనింగ్ అనేది పాడవకుండా చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మిక్సీ క్లీన్ చేసుకోవడానికి చాలా చాలా బెస్ట్ క్లీనింగ్ సొల్యూషన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఇలా ఒక స్పాంజ్ లాంటి స్క్రబ్బర్ తీసుకుని చక్కగా ఇదంతా అప్లై చేసేసుకోవాలి. గరుకుగా ఉండే స్క్రబ్బర్తో అప్లై చేయొద్దండి, ఎందుకంటే మిక్సీ అనేది గీతలు పడిపోతుంది, ఇంకా షైనింగ్ కూడా పోతుంది. అందుకనే కొంచెం మెత్తగా ఉన్న స్పాంజ్ని తీసుకుని మొత్తం అంతా కూడా అప్లై చేసుకోవాలి. ఏమీ రుద్దనవసరం లేదండి, జస్ట్ అలా అప్లై చేసేసుకుంటే ఒక 2 నిమిషాల తర్వాత క్లీన్ చేసుకుంటే చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. నేనైతే ఇదంతా కూడా బయట అలాగే లోపల వైపు అంటే మిక్సీ ఫిక్స్ చేసుకునే చోట కూడా మురికి అనేది ఎక్కువ ఉంటుంది కదా, మనం మిక్సీలో చట్నీలు కానీ జ్యూస్లు కానీ చేసుకునేటప్పుడు ఒలికిపోతూ ఉంటుంది. అదంతా కూడా లోపల కూడా అప్లై చేసేసుకుంటే ఆ మురికి అంతా కూడా నానిపోయి ఒక 2 నిమిషాల తర్వాత క్లీన్ చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. మిక్సీతో పాటుగా ఆ వైర్కి కూడా మనం ఈ సొల్యూషన్ని లైట్గా అప్లై చేసేసుకుని క్లాత్తో తుడిచేసినట్లయితే వైర్ కూడా చాలా నీట్గా అయిపోతుంది. ఎందుకంటే మనం మిక్సీ చేసేటప్పుడు ఈ వైర్ కూడా కొంచెం జిడ్డు మార్కులు అయితే అంటుకుంటాయి కాబట్టి ఈ విధంగా వైర్కి కూడా లైట్గా అప్లై చేసేసుకుని క్లాత్తో తుడిచేసుకుంటే నీట్గా క్లీన్ అయిపోతుంది. మిక్సీ అంతా కూడా చక్కగా ఆ క్లీనింగ్ సొల్యూషన్ అంతా కూడా బాగా పట్టించేసాను. ఇప్పుడు ఈ విధంగా మనం ఒక 2 నిమిషాలు వదిలేసి ఆ తర్వాత క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మురికి అంతా కూడా చక్కగా నానిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మన ఇంట్లో పనికిరాని టూత్ బ్రష్లు ఏమిటి ఉంటూ ఉంటాయి కదా, అలాంటి టూత్ బ్రష్ ఒకటి తీసుకుని మనం రోజు వాడుకునే టూత్ పేస్ట్ తీసుకుని ఈ విధంగా బ్రష్ పైన పెట్టేసి చక్కగా ఈ విధంగా తోమేసుకున్నామంటే చాలా చాలా నీట్గా అయితే వచ్చేస్తుందండి మిక్సీ అనేది. ఎంత మురికిగా ఉన్నా కూడా, ఎంత పాత మిక్సీ అయినా కూడా ఈ మెథడ్లో క్లీన్ చేయండి, చాలా చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది.
మనం సోప్తో కాకుండా ఈ విధంగా టూత్పేస్ట్తో క్లీన్ చేయడం వలన మనం కొన్నప్పుడు ఉండే షైనింగ్ అనేది పోకుండా ఉంటుంది. అలాగే గరుకు స్క్రబ్బర్తో క్లీన్ చేయకుండా ఈ విధంగా బ్రష్తో క్లీన్ చేసుకున్నట్లయితే కార్నర్స్లో ఉన్న మురికి కూడా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఈ క్లీనింగ్ సొల్యూషన్ని తయారు చేసేటప్పుడు మనం లెమన్ జ్యూస్ అలాగే వంట సోడాని వాడాం కదా, దానివల్ల మనకి జ్యూస్లు ఒలికిపోయినప్పుడు కానీ ఇంకా చట్నీలు ఒలికిపోయినప్పుడు కానీ ఒక రకమైన బ్యాడ్ స్మెల్ అనేది వస్తుంది కదా, అదంతా కూడా నీట్గా పోతుంది. మిక్సీ కూడా చాలా చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఇప్పుడైతే నేను పేస్ట్ని చక్కగా బయటంతా కూడా అప్లై చేశాను. ఇంకా మనం మిక్సీ ఫిక్స్ చేసుకునే చోట కూడా మురికి అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకొంచెం పేస్ట్ అయితే అప్లై చేసేసుకుని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మూలల్లో ఉన్న మురికి మనకి రాకపోయినట్లయితే ఏదైనా నైఫ్ కానీ లేదా ఏదైనా చిన్న పుల్ల లాంటిది ఏదైనా తీసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకుంటే అంటుకున్న జిడ్డు ఏదైనా ఉంటే కూడా అది కూడా వచ్చేస్తుంది. ఇక్కడ మురికి అనేది బాగా ఎక్కువ ఉందండి, అందుకే నేను కొంచెం పేస్ట్ అయితే వేసేసుకుని ఇలా బ్రష్ తోటి మొత్తం అంతా కూడా క్లీన్ చేస్తున్నాను. ఒక 10 నిమిషాల పనండి, కానీ మనకి ఎంత పాత మిక్సీ అయినా కూడా చాలా చాలా శుభ్రంగా క్లీన్ అయిపోతుంది. ఈ విధంగా లోపలంతా కూడా బ్రష్ తోటి క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ మధ్య భాగంలో మనకి బ్రష్ అనేది వెళ్ళట్లేదు కాబట్టి ఇలా స్క్రబ్బర్ని నిలువుగా పెట్టేసి ఈ లోపలంతా కూడా ఈ విధంగా క్లీన్ చేసుకుంటే చాలా చాలా నీట్గా క్లీన్ అవుతుంది. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకుని ఈ విధంగా మనం తుడిచేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఈ విధంగా మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసుకోవాలి. సేమ్ ఇదే మెథడ్లో మనం గ్రైండర్లు కానీ జ్యూసర్లు కానీ క్లీన్ చేసుకోవచ్చండి. మనం మిక్సీ క్లీన్ చేసుకునేటప్పుడు వాటర్ అనేది ఎక్కడా కూడా లేకుండా నీట్గా తుడుచుకోవాలి. వాటర్ అనేది మనకి కార్నర్స్లో కానీ ఎక్కడన్నా ఉన్నట్లయితే నీట్గా క్లీన్ చేయకపోతే అది లోపలికి పోయి మిషన్ అనేది పాడైపోతుంది. ఇంకా మనకి ఇది కరెంట్తో నడుస్తుంది కాబట్టి వాటర్ అనేది ఎక్కడా లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీనింగ్ అనేది మొత్తం అయిపోయిన తర్వాత ఒక అరగంట సేపు ఎండలో వదిలేసామంటే తడి అనేది ఎక్కడా లేకుండా పోతుంది. ఇలా మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఈ మిక్సీ వైర్ని కూడా ఈ విధంగా క్లాత్తో తుడిచేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ అంతా కూడా చాలా చాలా నీట్గా క్లీన్ అయిపోయిందండి. ఇక లాస్ట్ స్టెప్ వచ్చేసి కొంచెం వాటర్ అయితే గిన్నెలోకి తీసుకుని అందులో మనకి వెనిగర్ అనేది ఉంటుంది కదా, ఆ వెనిగర్ అనేది ఒక స్పూన్ వరకు వేసేసుకుని అందులో క్లాత్ని ఈ విధంగా తడిపేసి ఈ క్లాత్తో మనం మిక్సీ ఒకసారి మొత్తం అంతా కూడా తుడిచేసుకున్నట్లయితే మొత్తం మిక్సీ అనేది డీప్ క్లీన్ అయిపోతుంది. మనకి ఎలాంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. అలాగే మిక్సీ చాలా షైనింగ్గా కొత్త దానిలా కనిపిస్తుంది. లాస్ట్లో ఈ విధంగా వెనిగర్ వాటర్తో క్లీన్ చేసుకోవడం వలన చాలా చాలా నీట్గా ఉంటుంది. చూసారు కదా, చక్కగా క్లీన్ చేసేసాను. ఫైనల్గా మన మిక్సీ అనేది కొత్త దానిలా మెరిసిపోతుంది. ఇలా చాలా ఈజీగా మిక్సీని అయితే క్లీన్ చేసుకోవచ్చండి.
క్లీనింగ్ చేయడానికి ముందనేది మిక్సీ ఇంత దారుణంగా ఇంతలా మురికి పట్టేసిందండి. కానీ ఎక్కువ కష్టపడకుండా రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో చక్కగా మనం మిక్సీ అయితే ఈ విధంగా ఇంత నీట్గా అయితే క్లీన్ అయిపోయింది. అది కూడా మనం ఏదో గట్టిగా రుద్దాల్సిన పని లేదు, అలాగే ఎక్కువ కష్టపడాల్సిన పని కూడా లేదు. చాలా ఈజీగా అయితే మిక్సీని క్లీన్ చేసుకోవచ్చు. ఇదే విధంగా మిక్సీ జార్స్ క్లీనింగ్ అనేది కూడా మన ఛానల్లో ఉందండి. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేయండి. ఇలాంటి cleaning tips అనేవి చాలానే ఉన్నాయి. నా ఛానల్లో కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.